Hi friends, welcome to my channel. ఈరోజు నేను ప్లాస్టిక్ కవర్లతో ఫ్లవర్ని అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నేనైతే ఒక పేపర్ని తీసు ఒక కవర్ని తీసుకున్నాను. ఆ కవర్ని ఇలా పరుచుకొని వాటి ఎడ్జస్ట్లని కట్ చేసుకోవాలి. రెండు వైపులా రెండు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఆ కవర్ని సరి సమానంగా మనం చేసుకొని వాటిని ఫోల్డింగ్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్నాక ఈ మిడిల్లో కట్ చేసుకొని చివర్లు కూడా కట్ చేసుకొని మనకు పీసెస్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా. నేనైతే ఆరెంజ్ కవర్ని తీసుకున్నాను. ఎవరికి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు తీసుకోవచ్చు, ఏ కవర్నైనా యూజ్ చేసుకోవచ్చు. అన్ని కవర్ని ఇలా మొత్తం పీసెస్ని ఈక్వల్గా కట్ చేసుకున్నాను. అన్నిటిని ఒకటి ఒక ఒకదానిపైన ఒకటి పెట్టేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు వాటిని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ముందుకి వెనక్కి ఈ విధంగా వచ్చేలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తానికి అన్నీ ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లవర్ నీట్గా వస్తుంది. ఫోల్డింగ్ చేసాక మధ్యకి మనం థ్రెడ్తో అయితే ఒక ముడేసుకోవాలి. కొంచెం గట్టిగా వేసుకొని దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ని నీట్గా ఒక ఫ్లవర్ షేప్గా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకున్నాక వాటిని ఈ విధంగా విప్పుకోవాలి. వాటి పేపర్లన్నింటినీ విప్పాలి. ఫ్లవర్ మనకు ఒక ఫ్లవర్ అయితే వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.